ఈ సురేష్ షెట్కార్ మీ ఎంపీగా మీకు అండగా ఉంటాడని కూడా చెప్తా ఉన్నా. నాకు కాంగ్రెస్ పార్టీ ముఖ్యం. నా వ్యక్తిగతంగా సురేష్ షెట్కార్ నాయకత్వం కాదు ఇది, ఇది కాంగ్రెస్ నాయకత్వం అని కూడా నేను చెప్తాను. రావాలి, కొత్త వాళ్ళు రావాలి, కొత్త నీరు రావాలి, దానికి ఇబ్బంది లేదు. అన్నంత మాత్రాన మన పెద్ద పాత వాళ్లకు, 10 సంవత్సరాలు కష్టపడ్డ వాళ్లకు, ఎందుకంటే నియోజకవర్గం గత 15 సంవత్సరాలుగా ఒక ఎమ్మెల్యే లేకుండా కష్టపడ్డ నాయకులున్నారు, ఇక్కడ ఎదుర్కొన్న నాయకులున్నారు. అందరు కూడా మనం కలిసి ముందు పోవాలన్నది నా కోరిక. ఎందుకంటే ఎవరికి వ్యక్తిగతంగా ఎవరి మధ్యన ఇది కాదు, మన కాంగ్రెస్ పార్టీ బాగుండాలి. 15 సంవత్సరాల తర్వాత మళ్ళా మనకు అవకాశం వచ్చింది. మా సోదరుడు లక్ష్మీకాంతరావు కూడా నేను అదే చెప్తా ఉన్నాను, కాంగ్రెస్ కుటుంబం అన్నది, కుటుంబం అంటే ఇది part of family. ఎవరన్నా మంచి చెడున్నా మనం అందరం కూడా ఒక్కటే. నాకేం వర్గ భేదాలు లేవు. కొందరు సోషల్ మీడియాలో ఎంపీ గ్రూప్, ఏం గ్రూపులప్ప, ఎందుకు గ్రూపులో గ్రూపుల మాట లేదు. ఒకటే కాంగ్రెస్ గ్రూపు, అది మన గ్రూపు. ఎవడన్నా కాంగ్రెస్ వాళ్ళు కష్టమైతే వానికి మేము అందరం అండగా ఉంటానని కూడా నేను మనం చెప్తున్నాను. అందరూ చెప్తున్నాను, నాకు వారి మధ్యన విభేదాలు లేవు, నాకేం స్వార్థం లేదు. ఏం స్వార్థం ఉంది మాకు? కాంగ్రెస్ పార్టీ ఉండాలన్నదే స్వార్థం. కాంగ్రెస్ పార్టీ నాయకులకు కార్యకర్తలు కష్టపడకూడదు అన్నదే స్వార్థం. అంతేగాని వేరే ఏవి కూడా తన స్వార్థం కోసం వేరున్న సోషల్ మీడియా పెట్టినా అది మంచిది కాదు. అటువంటి వాళ్ళకి హెచ్చరిస్తున్నా నేను, రాంగ్ ఫీడింగ్ చేయడం.